పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ongole నగరంలో 5,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు చేపట్టారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ రాజాబాబు, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ongole ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు ముత్తుముల అశోక్ రెడ్డి, శ్రీ బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి నగరంలో 46వ డివిజన్ పరిధిలోని అంజయ్య రోడ్లో స్థానిక కార్పొరేటర్ మస్తానమ్మతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం మంగమూరు డంకలో స్థానిక ఎమ్మెల్యే జనార్దన్, వడా చైర్మన్ షేక్ రియాజ్, కార్పొరేటర్లు, కాలేజీ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. సుమారు 2000 పండ్ల మొక్కలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఒకే రోజు 5,000 మొక్కలను నాటేలా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. నగరంలోని 8 ప్రధాన రహదారుల వెంట 10 కాలేజీల విద్యార్థులు భాగస్వాములను చేస్తూ ఈ మొక్కలు నాటిస్తున్నట్లు తెలిపారు. వీటిని జియో ట్యాగ్ చేస్తూ పర్యవేక్షణ బాధ్యతలను కూడా వారికే ఇస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో commissioner Venkateswarlu, Darsi incharge Gottipati Lakshmi, mayor Gangada Sujatha, deputy mayor Vemuri Bujji, AMC chairman Rachakarla Venkatrao, PDCC bank chairman doctor Kamepalli Sitaramayya, నగర అధ్యక్షులు బండారు మదన్, మాజీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, కుసుమకుమారి, సునీత, ఆళ్ల వెంకటరత్నం, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సార్ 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 కమిషనర్ గారు చూడండి. సార్ సార్ బయటకు రండి అన్నా, కొద్దిగా వెనక్కి రండి, జూమ్ వేసుకోండి. Sir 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 sir
Sir sir sir sir sir కొద్ది
వెనక్కి పోతే వస్తుందిరా.
పీటీ గారు అటు పోనీ, నోటి పోతే సార్ లోపలికి వెళ్ళాను సార్. కలెక్టర్ గారు బాబు పైకి
డౌన్ చేయరా ముందుకే. నా ప్రతాప్ అన్న
సార్ ఇటు
కలెక్టర్ సైడా
అన్నా అందరూ ఉండేది కావాలన్నా రేపేం పెడతా.
సైడ్కి రండి అన్న. సార్ కొద్దిగా సైడ్కి రండి అన్న.
చిన్న ఇటు ఇటు సురేంద్ర కొంచెం వెనక్కి రా.
సార్ మీరు ఇప్పుడు వెనక్కి రండి సార్.
మా పక్కన
అమ్మాయి వచ్చేయమ్మా.
అన్నా అన్నా జరగరా, జరగండి అన్న, జరగండి అన్న.
Welcome to dais. అందరూ గౌరవ కార్పొరేటర్స్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you sir.
రండి. జామ తర్వాత మామిడి ఉంది, దానిమ్మ కూడా ఉంది. ఆర్సీ మీటింగ్ ఉంది. మిగతా అన్ని కూడా మా సిబ్బంది ఇక్కడ పంపిణీ చేస్తారు. అందరూ కూడా తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది పెంచండి. మన గ్రీనరీ పెరగడం, మన ఇంట్లో కూడా ఈ పండ్ల మొక్కలు అంతే. Thank you మా, thank you. తీసుకోండి. Thank you.
ప్రతి విద్యార్థి కూడా ఈ మొక్కను నాటేటటువంటి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పైగా ఏ కాలేజీ రూట్లో ఉంటే ఆ కాలేజీ పిల్లల్ని మనము డిజైన్ చేసి ఆ ఏరియాని ఇవ్వడం జరిగింది. అలాగే మొక్కలు కూడా 8 నుంచి 12 అడుగుల ఎత్తున్నటువంటి మొక్కల్ని తీసుకురావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. గౌరవ సర్వే అవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి దానికి కూడా ట్రీ గార్డ్ ఏర్పాటు చేయమని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి చెట్టుకు కూడా మనకు ఏదైతే ఆధార్ కార్డు ఏ విధంగా అయితే మనం లామినేటెడ్ ఉంటుందో అలాగే లామినేటెడ్ స్టూడెంట్ నేము, కళాశాల పేరు, వారి క్లాసు, వారు నాటిన మొక్క పేరును అందులో చేర్చడం జరిగింది. ఈ విధంగా సక్సెస్ఫుల్ గా ఒక గంటన్నర లోపల అన్ని చోట్ల మొక్కలు నాటినట్టుగా మాకు రిపోర్ట్ పెట్టారు. అందువల్ల ఈ ప్రోగ్రామ్ సార్ దాదాపు 1.5 అవర్లో మనం పూర్తి చేసుకోవడం జరిగింది. గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యుల చేతులుగా ఎప్పుడైతే మనం దీన్ని ఇనాగ్రేట్ చేశామో అన్ని చోట్ల సిద్ధంగా ఉన్నటువంటి కళాశాలల యాజమాన్యం వాళ్ళు మనకు బాగా సహకరించారు. వారికి పేరు పేరున కార్పొరేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మంచి కార్యక్రమం Ongole లో ఎప్పటి నుంచో దీన్ని చేయాలా, Ongole ఒక గ్రీనరీగా రావాలి, గ్రీన్ Ongole గా ఉండాలి. ఎందుకంటే మొక్కలు లేవు, చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచో దీన్ని ఒక ప్రణాళిక తయారు చేశాం. దానికి మన వర్షం పట్టడం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేశాం. ఆ తర్వాత వచ్చే లోపల మీరు కాలేజీ వాళ్ళు కదా, రండి పైకి రండి.
ఆ తర్వాత ఈరోజు దానికి అన్ని దగ్గర కూడా ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ఒకసారి మనం గమనించినప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర, అదేవిధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల మూడో వారం శనివారం కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాన్ని ఈరోజు మన ప్లాంటేషన్స్ అన్ని ఏరియాలలో కూడా ఏదైతే 8 మేజర్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా ఈరోజు ప్లాంటేషన్ 5,000 మొక్కల్ని ఈరోజు చేయటం జరిగింది. ఈ 5,000 మొక్కలను కూడా 8 కాలేజెస్ ఏదైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇక్కడ లోకల్గా ఉండే కాలేజెస్, కిస్ కాలేజ్ అయితే ఏమి, Saraswati junior college, SSM degree college, Sri Harshini college, face college, DKVK degree college, Rice college, Nagarjuna degree college, Damacharla Sakkubayamma degree college, వీళ్ళందరినీ కూడా ఒక నెలన్నర 2 నెలల ముందే వాళ్ళందరినీ కూడా కరస్పాండెన్స్ తోటి మీటింగ్ పెట్టాము, మీటింగ్ మాట్లాడాం. బాగా యాక్టివ్గా ఉండే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ని వాళ్ళని మోటివేట్ చేయమని చెప్పాం. వాళ్ళందరినీ లిస్ట్ తీసుకున్నాం. ఆ లిస్టు ద్వారా మనకుండే ప్లేసెస్లో ఎన్ని మొక్కలు నాటుతున్నామో ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క కాలేజీ వాళ్ళకి అలాట్ చేసాం. వేసి ఎవరైతే ప్లాంటేషన్ వేస్తున్నారో ఆ స్టూడెంట్ ట్యాగ్ కూడా పెట్టాం. వాళ్ళు ఏ కాలేజీ ఏం చదువుతున్నారు, లేకపోతే వాళ్ళు ఏ సెక్షన్ కూడా అన్నీ కూడా దాంట్లో ట్యాగ్లో వచ్చేటట్టుగా దాన్ని కూడా పెట్టాం. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ కానీ ఆ కాలేజీ వాళ్ళు కానీ ఈ రోడ్లో పోయేటప్పుడు ఇదిగో మా క్రిస్ కాలేజీ లేకపోతే మా హర్షిని కాలేజీ రోడ్డు అంతా వేసాం, ఈ మొక్కలంతా కూడా పెద్దగా అయిపోయిన తర్వాత రేపు పూలు కాసి అన్నీ కూడా బాగా ఉండే పరిస్థితుల్లో ఈ రోజు వేసింది ఆ రోజు గుర్తు వస్తుంది. ఇవన్నీ కూడా 2-3 నెలల లోపలే ఒక స్టేజ్కి వస్తాయి. ఎందుకంటే పెద్ద మొక్కలు తీసుకొచ్చాం, 12 అడుగులు ఉండే మొక్కలు తీసుకొచ్చి నాటాం. ఇవన్నీ కూడా ఎవరైతే వేసారో ఆ కాలేజీ వాళ్ళు కూడా దాన్ని కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కార్పొరేషన్ వాళ్ళంతా కూడా మా పని మీద వీళ్ళు ఉంటారు. తప్పకుండా కూడా దాన్ని కాపాడే విధంగా, నీళ్లు పోసే విధంగా దాని ప్రికాషన్స్ అన్నీ కూడా కార్పొరేషన్ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి కాలేజీ వాళ్ళు కూడా ఇది మంది అనేది మాత్రం మీకు కూడా ఆ ఫీలింగ్ పెట్టుకోండి. తప్పకుండా అందరం కూడా కలిస్తేనే ఏదైనా సాధించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు అందరినీ ఇన్వాల్వ్ చేశాం, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, అదేవిధంగా పోలీసు మన డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, పార్టీ లీడర్స్ కానీ, అన్ని ఏరియాలలో ఏ ఏరియా వస్తున్నారో ఆ ఏరియాలో అందరూ ఇన్వాల్వ్మెంట్ చేశాం, అందరికీ ట్యాగులు చేశాం. ఎవరైనా కూడా ట్యాగ్ పెట్టినప్పుడు మీ ట్యాగ్ లేదు అంటే అది ఇవ్వండి, సాయంత్రానికి ఆ ట్యాగ్ కూడా మీకు ఇస్తారు. దాన్ని కూడా మీరు పెట్టుకోవటం జరిగితే ఆ చెట్టు పెరిగే కొంది మనం చేసిన ఈ రోజు ఈ కార్యక్రమం గుర్తుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు కడియంలో 5,000 మొక్కలు కూడా మంచి కలర్ఫుల్గా వచ్చే పూల మొక్కలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. ఈరోజు రేపు పెరిగిన తర్వాత ఒక 6 నెలల లోపల మీకు చూస్తే ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క కలర్లో కొంచెం బ్యూటిఫికేషన్గా చక్కగా మనకు ongolelo మంచి వాతావరణం వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు పార్టిసిపేట్ చేసి మేము పిలవగానే ఆ కాలేజీస్ వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి వాళ్ళ బస్సుల్లో తీసుకొచ్చి ఈరోజు స్టూడెంట్స్ అంతా కూడా వచ్చి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన కమిషనర్ గారు కానీ, ఎంఈ గారు కానీ, మా ఎంహెచ్ఓ కానీ అందరూ కూడా వీళ్ళందరూ కూడా వారం 4 రోజుల నుంచి మొన్నే తుఫాన్ అయిపోయింది. తుఫాన్లో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నామో మీ అందరికీ తెలుసు. తుఫాన్ అయిపోయిన తర్వాత మళ్ళా ఎమ్మిరే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. వాళ్ళు ఈ 2 రోజుల నుంచి కూడా ఇదే ప్రోగ్రాంలో వాళ్ళు నిమగ్నమై ఈరోజు పూర్తిగా టౌన్ అంతా కూడా ఈరోజు పచ్చదనం చేసుకోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మెప్మా మన శ్రీహరి గారు కూడా వాళ్ళ మెప్మా ఆర్పీలు కూడా అక్కడ ఉన్నారు. మా పేరు చెప్పట్లేదు అన్నట్టు చూస్తున్నారు వాళ్ళు. మెప్మా ఆర్పీలు వాళ్ళందరూ కూడా దీంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, పత్రికా విలేకరులకి, అదేవిధంగా కార్పొరేటర్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా కూడా టౌన్లో కూడా అన్నీ కూడా ట్రీ గార్డ్స్ కూడా పెడతా ఉన్నాం. ట్రీ గార్డ్స్ కూడా మొత్తం మధ్యాహ్నం కల్లా ఎక్కడెక్కడ ఉన్నాయో కార్పొరేషన్ వాళ్ళు కూడా ప్రికాషన్స్ తీసుకొని, ఎందుకంటే ఏ రోడ్డుకు ఆ రోడ్డు వాళ్ళందరినీ కూడా పెట్టాం, ఎవరెవరు ఆ రోడ్డు ఇన్ఛార్జెస్ కూడా పెట్టాం. కాబట్టి అన్ని మానిటరింగ్ చేసుకోవాలని చెప్పి కూడా కమిషనర్ గారు చెప్తూ ఈరోజు.